ఆధ్యాత్మికత అంటే మనం నేరుగా కూర్చుని దాంట్లో నేరుగా ఆత్మ పరమాత్మ అని దూకేస్తే మనకు అర్థం కాదు. విన్నంతసేపు బాగుంటుంది, ఆ తర్వాత ఆవిరైపోతుంది. ఈ స్టెప్స్ని మనం ఫాలో అవుతూ వెళ్ళాలనేది నేను అవగాహన చేసుకుంటూ అడుగుపెట్టాను. కాబట్టి ఇది అన్నంతో తయారవుతుంది. ఇది అన్నమే దీనికి కారణం. తండ్రి నిమిత్త మాత్రం, తల్లి నిమిత్త మాత్రం. సరే, అన్నంతో తయారైంది. ఇది దేనివల్ల, ఏం తీసుకుని ఇది బతుకుతుంది? సర్వైవల్ ఏంటి దీనికి? Food is the main source, అంతే. ఫుడ్ తోటే ఇది సర్వైవ్ అవుతుంది. మీరు ఆహారం ఆపేస్తే శుష్కించుకుపోతుంది. శుష్కించుకుని శుష్కించుకుని మీ లోపల మీదే ఆ జాఠరాగ్ని మిమ్మల్ని తినేస్తూ ఉంటుంది. అందుకనే ఉపవాసం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఉపవాసం ఎందుకు పెట్టారు మన వాళ్ళు అని అంటే, మన లోపల ఎక్స్ట్రా డిపాజిటెడ్ ఫ్యాట్స్ ఏవైతే ఉంటాయో, క్యుములేటెడ్ థింగ్, అవన్నీ కరగాలి అని అంటే ఉపవాసం చేస్తే ఆ ఉపవాస ప్రక్రియలో లోపల వేడి పుట్టి ఆ వేడి ఏం చేస్తుంది, మన శరీరాన్ని తినేస్తుంది. తిన్నప్పుడు ఇవి కరిగిపోతుంటాయి. That's how the ఉపవాస ప్రక్రియ వర్క్స్. అంతేగాని ఉపవాసం చేస్తే తగ్గిపోతామని కాదు అక్కడ. ఉపవాసం వల్ల మన లోపల ఏదైతే ఆ టెంపరేచర్ ఉంటుందో, అగ్ని, అది కాలుస్తూ పోతుంది, మనల్ని తరిగిస్తూ ఉంటుంది. అందుకనే లంఘనం పరమౌషధం. సో మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఒక్కొక్క statement has a valid means. అలాంటి ఈ శరీరాన్ని మనం భూమితో ముడిపెట్టాం. పంచభూతాల్లో నాలుగు భూతాలను లెక్కెట్టుకున్నాం. అందులో భూమి శరీరానికి సంబంధించింది. ఇక ఇందులో రక్తం ఉంది, లిక్విడ్స్ ఉన్నాయి, బోల్డ్ ఫ్లూయిడ్స్ ఉన్నాయి కదా. ఇవన్నీ ఎక్కడి నుంచేనంటే జలం అనేటువంటి తత్వం నుంచి వచ్చింది ఇందులో. అందుకనే ఒక వ్యక్తికి మజిల్ పవర్ ఎంత ముఖ్యమో, బాడీకి మజిల్ కావాలి, మజిల్ స్ట్రెంగ్త్ ఉండాలని ఎలా అనుకుంటామో గుర్తుపెట్టుకోండి, లోపల ఫ్లూయిడ్స్ కూడా పోయిందని అంటే మనిషి చచ్చిపోతాడు. కాబట్టి fluids are more important, as important as a food, చాలా ఇంపార్టెంట్. అందుకనే ఎవరికైనా డిహైడ్రేట్ అయిపోయి మొత్తం పోయింది అనుకోండి, వాడు కింద పడిపోతే వెంటనే ఏం చేస్తారు? పెట్టేస్తారు, లోపల పెట్టేస్తారు, ఫ్లూయిడ్స్ ఎక్కిస్తారు. Because అది వాడు డ్రైన్ అయిపోతున్నాడు. ఎప్పుడైతే బాడీలో ఫ్లూయిడ్స్ అన్నీ డ్రైన్ అయిపోతుందో బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ ఆగిపోతుంటాయి. బ్రెయిన్ బికమ్స్ నారో, అంటే దాని సర్వైవల్కి అది బాగా ఇబ్బంది పడిపోతుంటుంది, సఫకేట్ అవుతుంది. బ్రెయిన్ సఫకేట్ అయ్యి ఏం చేస్తుంది? సిగ్నల్స్ పంపడం ఆపేస్తుంది. అందుకనే వీడికి ఏం పనిచేయవు, ఒళ్ళు కాళ్ళు పనిచేయవు, పడిపోతాడు మనిషి. మెల్లమెల్లగా బ్రెయిన్ కూడా పనిచేయడం ఆగిపోతుంది పట్టించుకోకపోతే. అందుకనే ఫ్లూయిడ్స్ పెట్టగానే వాడు మళ్ళీ స్లోలీ రికవర్ అవుతాడు. అంటే రసము, జలము ఎంత ఇంపార్టెంట్ చూడండి, అది మన బాడీలో పెట్టింది.
ఇక మూడోది ఏంటి దానిపైది? భూమి, ఆపహ, అనలహ, అగ్ని. లోపల టెంపరేచర్ పోతే ఏముంది? టెంపరేచర్ పోతే కొలాప్స్. కానీ అది చాలా ఇంపార్టెంట్. అది భూమి, దానికన్నా నీళ్లు, దానికన్నా ఏంటి? అగ్ని. టెంపరేచర్ పోతే, ఇప్పుడు ఫుడ్ తినకపోతే కొన్ని రోజులు సర్వైవ్ అవ్వచ్చు, ఫ్లూయిడ్స్ వెళ్ళిపోతే కొన్ని గంటలు సర్వైవ్ అవ్వచ్చు, కానీ టెంపరేచర్ పోతే ఒక గంటలో పోతాడు కదా. బాడీలో టెంపరేచర్ పోతే గంటలో పోతాడు. ఇప్పుడు అదే బాడీలో ఇంకొకటి ఉంది, దానికంటే పైది ఏంటది? గాలి. అది ఆగితే ఎంతసేపట్లో పోతాడు? షేప్ ఏమీ లేదు, షేప్ పోవడమే అంతే, ఎగిరిపోవడమే. అంటే మన పంచభూతాల్లో ఒకదానికొకటి ఎంత పవర్ ఉందో చూడండి. ఆ ఐదు, అందులో ఆకాశం అనేది కాసేపు పక్కన పెడితే ఈ నాలుగే ఇది మొత్తం నడిపిస్తూ ఉంది. అర్థమైందా? ఈ నాలుగే నడిపిస్తూ ఉంది మనల్ని. అందుకనే మన వాళ్ళు ఏమంటారనంటే, ఎలాంటి ఆహారం తీసుకుంటే ఈ నాలుగింటిని సమన్వయం చేసుకోగలవో, వీటిని డిస్టర్బ్ చేయకుండా వాటి హార్మోనీని, వాటి మొమెంటంని, వాటి యొక్క విధానాన్ని అడ్డుకోకుండా గుర్తుపెట్టుకోండి. మనం ఈ నాలుగింటిని లోపల భూమి, నీరు, అగ్ని, వాయువు, ఈ నాలుగే లోపల జరుగుతుంది. నిన్న మనం అనుకున్నాం దీనికి ఫుడ్ ఎంత ముఖ్యమో స్లీప్ అంత ముఖ్యమని, కానీ లాస్ట్లో తేల్చేశారు ఏంటి? బాడీకి స్లీప్ కాదు, జస్ట్ రిలాక్స్ అవ్వాలి. ఎందుకంటే శరీరం నిద్రపోతే మనం ఉదయం లేవలేం. మనం పడుకున్నా మన గుండె కొట్టుకుంటుందా లేదా, పనిచేస్తుందా లేదా? మనం ఇప్పుడు లేచి కూర్చొని ఏమీ చెయ్యకపోయినా, ఇప్పుడు మీరందరూ ఖాళీగా కూర్చున్నారు, మీ గుండె కొడుతుందా లేదా? కాబట్టి లోపల ప్రతి క్షణం కర్మ జరుగుతూనే ఉంది. మనం ఏంటనంటే కర్మ అంటే ఇక్కడ తీసి ఇక్కడ పెట్టి నేను పెట్టానని అనుకుంటాం, కానీ అసలు లోపల జరిగే కర్మను ఒక్కసారి మీరు చూస్తే భగవద్గీత కానీ ఆదిశంకరులు కానీ రమణ మహర్షి కానీ ఏమంటారంటే, నువ్వు బయట చూసి ఇదేదో అనుకుంటున్నావు, కాదు, నీ ఒక్కసారి లోపల చూడు, ఎన్ని పనులు జరుగుతూ ఉన్నాయో, ఎన్ని క్రియలు జరుగుతూ ఉన్నాయో. ఒక పెద్ద నిర్మాణం, ఒక వ్యవస్థ నడుస్తుంది ఇక్కడ. ఈ వ్యవస్థని మనం కాపాడాలే కానీ దానికి ఒక అవస్థని ఏర్పాటు చేయకూడదు, మనం దానికి అవస్థ పాలు చేయకూడదు. కాబట్టి ఈ శరీరంలో భూమి, నీరు, అగ్ని, వాయు ఈ నాలుగు మండలాలు పనిచేస్తున్నాయి.
అర్థమైందా? అందుకనే ఈశ్వరుడికి ఒక పేరుంది, పంచముఖుడు అని పేరు. పంచముఖుడని పేరుంది కదా, దాంట్లో ఆయనకి అఘోర, ఈశాన, తత్పురుష, సద్యోజాత, వామదేవ. సో ఈ రకంగా ఈ ఆర్డర్లో మనం ఆయన్ని ఆరాధిస్తాం. అంటే ఏంటంటారు మీరు? పంచాక్షరి మంత్రం తెలుసా మీకు? ఏమిటి పంచాక్షరి? ఓం లేదు. ఓం అనేది మాతృకా మంత్రం. చెప్పండి ఇప్పుడు ఏంటి, అందరూ ఒకసారి చెప్పండి. దాంట్లో శివుడు ఉన్నాడా లేదా నాకు ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత చెప్పండి. ఇది శివుడిది కదా మంత్రం. సో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను దీని మీద sadhana చేసి ఇందులో ఎక్కడ శివుడున్నాడే లేడే, ఎక్కడున్నాడు శివుడని వెతికాను. వెతికితే నాకు అర్థమైంది, ఒక్కొక్క అక్షరము దర్శనమైంది. అది మళ్ళీ శాస్త్రంలో వెతికితే ఉంది, నాకు కనపడింది. అనిపించింది, అబ్బా ఈశ్వర అనుగ్రహం ఉంటే కానీ కనపడదని. నా మా సి వా యా, 5 అక్షరాలు కదా. మీరు చూడండి ఎంత బ్యూటీ. నా అంటే నభము, ఆకాశం. నా అంటే నభము, ఏంటది? ఆకాశం. మా అంటే మరుత్, ఏంటది? మనోజవం మారుత తుల్య వేగం, మరుత్ వాయు. నామ షి శిఖి అగ్ని. అగ్నికి మరో పేరు శిఖల్ అని పేరు. అగ్ని శిఖలు అంటారు కదా, పిలకల్లాగా వస్తుంటాయి చూడండి, అందుకనే శిఖి అని పేరు. షి అంటే అగ్ని. వా వారి, వారి అంటే ఏంటి? నీరు. వారిజాసన అని కీర్తన ఉంది కదా, వారి అంటే నీళ్లు. యా ఏం చెప్తారు? యజ్ఞం. నాకు స్ఫురించింది యా అంటే యజ్ఞం. అది వెతికితే అది ఉంది. యజ్ఞాన్ని భూమి కింద ఎలా పెట్టారు అని అంటే, భూమికి మరో పేరు యజ్ఞం. ఎందుకంటే ఇక్కడ కర్మ యజ్ఞం జరుగుతూ ఉంది భూమి మీద, ఇంకెక్కడా జరగదు. అందుకనే ఈ భూమి కర్మకు ప్రతీక. ఈ భూమిలో భారతదేశము కర్మక్షేత్రం అని ఎందుకు మనం అనుకుంటామంటే, కర్మ జరిగేది ఈ భూమండలంలోనే. అందులో ప్రత్యేకించి కర్మక్షేత్రం ఏంటి? భారతదేశం, కర్మభూమి అని అంటాం కదా, అందుకని. మరి భూమికి కర్మకి ఏమిటండి లింక్ ఏంటనంటే, నేను బాగా గమనించాను. ఒక విత్తనాన్ని భూమిలో పడేస్తే ఏం జరుగుతుంది? మొలకెత్తుతుంది, వృక్షమవుతుంది, మహావృక్షమవుతుంది, పళ్ళు ఆకులు అన్నిటినీ ఇస్తాయి. ఆ తర్వాత అవన్నీ ఎక్కడ పడతాయి? మనం తింటాము. తిన్న తర్వాత అది బయటికి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఆ భూమిలోకి వెళ్ళిపోతుంది. అంటే ఇది ఒక చక్రం గీస్తే ఎలాగ వలయం ఉంటుందో, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞఃకర్మ సముద్భవ. భూమికి యజ్ఞం అనేటువంటి పేరుంది. భూదేవి నిరంతరం యజ్ఞం చేస్తూ ఉంది, కర్మ చేస్తూ ఉంది. కాబట్టి పంచభూతాల్లో మనకు నా, మా, శి, వా, యా అని ఐదు భూతాల్ని అడ్రస్ చేశారు అక్కడ. మరి శివుడు ఎక్కడున్నాడండి? ఇందులో శివుడు ఏం లేదు ఇక్కడ. కానీ దాన్ని మనం నమశివాయ అన్నప్పుడు శివుడు అనుకుంటున్నాం. కానీ లోపలికెళ్ళి చూస్తే ప్రకృతి. అంటే మరి శివుడు ఏంటి అని ఆలోచిస్తే అప్పుడు ఉపనిషత్ చెప్తుంది, ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్. నా అనే నభంలోనూ శివుడున్నాడు, మా అనే మరుతులోనూ శివుడున్నాడు, తర్వాత షి అనే శిఖిలోనూ శివుడున్నాడు, వా అనే వారిలోనూ శివుడున్నాడు, యా అనే యజ్ఞం పృథివీలోనూ ఉన్నాడు. అందుకనే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానం అనేటువంటి ఆ రూపాలతో మనం ఈశ్వరుణ్ణి పంచముఖుడిగా ఆరాధిస్తున్నాం. వాస్తవానికి శివుడికి ఏమైనా రూపం ఉందా? ఒక రూపం ఇవ్వగలమా? మనం అర్థం చేసుకునేదానికి జటాజూట ఒక రూపము, బూడిద పూసుకున్నాడని, శూలం పట్టుకున్నాడని ఒక రూపం పెట్టుకుని ఆరాధిస్తున్నాం. కానీ నిజానికి అరూప రూపమైనటువంటి వాడు ఈశ్వరుడు. అందుకే మా గురువుగారు కీర్తన రాస్తున్నప్పుడు భో శంభో శివశంభో స్వయంభో అనే కీర్తనలో నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమాగమభూత ప్రపంచ రహిత నిజగుహ నిహిత నితాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ భోశంభో శివశంభో స్వయంభో. అసలు గుణము లేదు, నీకు రూపం లేదు, నీకు ఆకారం లేదు. అందుకే ఆయనకేం పెడతాం మనం? ఒక లింగం పెడతాం మనం కదా. లింగం అంటే అర్థం ఏంటి? సంస్కృతంలో చాలా గొప్ప అర్థం చెప్పారు. లింగం అంటే గుర్తు. ఏంటి గుర్తు? లింగం అంటే చిహ్నం, గుర్తు. అంటే ఏంటనంటే అక్కడ ఒక గుర్తు, దాంట్లో ఏదో ఒక శక్తి నిక్షిప్తమై అక్కడ ఆరాధనలు జరిగింది అని చెప్పడానికి ఒక గుర్తు. పూర్వం రోజుల్లో ఒక లింగం పెట్టారు అని అంటే అదొక గుర్తు, చిహ్నం. లింగతే బుద్ధ్యతే అనయా ఇతి లింగం, దాని ద్వారా తెలియబడుతుందని అర్థం. కాబట్టి భౌతికంగా మన శరీరంలో ఈ నాలుగు తత్వాలు, మండలాలు ఉన్నాయి కదా. మనం ఒక సాధకుడిగా ఫస్ట్ మనం ఆలోచించాల్సింది ఏ ఆహారం తీసుకుంటే, కృష్ణుడు కూడా అదే చెప్పాడు భగవద్గీతలో, ఏ ఆహారం తీసుకుంటే నీకు బలం అవుతుందో, ఏ ఆహారం నీకు బలాన్ని వృద్ధి చేస్తుందో, నీ సాధనకు తోడ్పడుతుందో ఆ ఆహారం తీసుకో అన్నారు.
I'm not commenting on anything, okay? I'm just revealing. సాధకుడికి, సాధకులకి ఆహారము టాపిక్ అనేది చాలా ప్రధానం. That plays a major role, అది చెప్తున్నాను. ఇక రెండవది, శరీరం గురించి మనం ఇంత చూసాం. శరీరం అనేటువంటిది మనకు ఇన్నింటితో ఆవరించి ఉంది మన శరీరం. కానీ ఇంత శరీరము గుర్తుపెట్టుకోండి, ఇది మొద్దు, ఇది ఒక కట్టె. ఐఎమ్ ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకనంటే నిద్రపోతే ఏం చేసినా తెలీదు. ఆపరేషన్ థియేటర్లో పట్టుకెళ్ళి అనస్థీషియా ఇస్తే ఎక్కడ కోసినా ఏం మాట్లాడు. అంటే ఏంటి, మన శరీరాన్ని కదా కోస్తున్నాం, శరీరం కంప్లైంట్ చేయాలి కదా. అదే మనం మెలకువగా ఉన్నప్పుడు, అలర్ట్గా ఉన్నప్పుడు చిన్నది ఏదైనా తగిలితే ఏంటండి అని అంటాం. మరి అదే మనకు మత్తిచ్చినప్పుడు ఎందుకు మనం కంప్లైంట్ చేయట్లేదు, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? శరీరం రెస్పాండ్ అవ్వాలి కదా. కాబట్టి బాగా గమనిస్తే ఈ శరీరానికి రెస్పాండ్ అయ్యే నేచర్ లేదు, ఇది మొద్దు. దీనికి మనం కాస్మెటిక్ ప్రపంచం ఎంత ఖర్చులు పెడుతుందని అంటే, ఈరోజు మొత్తం గ్లోబల్ వైడ్గా అతి పెద్ద బిజినెస్ ఏంటనంటే ఫుడ్డు, తర్వాత కాస్మెటిక్స్. దేనికి డబ్బు పెడుతున్నాం మనం? మొద్దుకి. మొద్దుకి చాలా ఫండింగ్ చేస్తున్నాం మనం, చాలా ఇన్వెస్ట్ చేస్తున్నాం. I'm not commenting, but ఒక్కొక్కసారి చూస్తే అనిపిస్తూ ఉంటుంది, ఈ మొద్దుని ఎంత తోముతున్నామో, ఎంత దీన్ని చేసి దీన్ని ఎంత ప్రేమిస్తున్నామో. చెప్పుకుందానికి మొద్దు అంటే దీనికి ఏం తెలీదు నిజంగా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇంత మొద్దుని అలర్ట్గా ఉంచి మేలుకున్నప్పటి నుంచి నిద్రపోయే వరకు జాగరూకతతో ఉంచి అంత అలర్ట్గా దీన్ని సస్టైన్ చేసేది ఏమిటి? లోపల మనస్సు. ఆ మనస్సు అనేది లేకపోతే ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. ఒక్కొక్కసారి మీరు ఇక్కడ కూర్చున్నారు, నేను మాట్లాడే దాంట్లో ఏదో ఒకటి పట్టుకుని ఎక్కడికో వెళ్ళారనుకోండి, తర్వాత నేను మాట్లాడేది మీకు తెలియదు, మీ పక్కన లేచి వెళ్ళిన వాళ్ళది తెలియదు. ఎందుకని? బాడీ ఉంది, మైండ్ అక్కడ లేదు. ఏంటో స్వామీజీ మీరు మాట్లాడుతుంటే ఉదయం నుంచి బాగా తిరిగి తిరిగి ఉంటామా, ఇక్కడికి వస్తే బాగా చల్లగా ఉంది, మీ గొంతు కూడా అలాగా హాయిగా ఉంది. నిజంగా చెప్పాలంటే మీరంటున్న సమాధి నేను చాలా పొందాను ఈ 2 గంటల్లో. అంటే 2 గంటల్లో నువ్వు అంత సమాధి పొందావంటే నేనేం పొంది ఉండాలి అయితే.
అంటే ఏంటో స్వామీజీ, నేను వస్తాను, మీరు ఓం అంటారు కదా, నేను వెళ్ళిపోతానండి, మీరంతా అయిపోయిన తర్వాత రేపు అన్నప్పుడు పక్క వాళ్ళు లేచినప్పుడే నాకు డిస్టర్బెన్స్ అంతే, లేకపోతే నా స్థితిలోనే నేను ఉంటాను. నమస్కారం. కానీ ఈ శరీరాన్ని అలర్ట్గా ఉంచేది, అటెంటివ్గా చేయగలిగేది, ఎప్పుడు ఒక వైబ్రెంట్గా ఉంచేది ఏమిటనుకుంటున్నారు? మనస్సు. నిజంగా that's something miracle. దానికంటే గొప్ప మిరకిల్ ఇంకొకటి లేదు. You are blessed with that mind. ఆ మనస్సు మనకు ఈ ప్రకృతి ఇచ్చింది. సరే, ఇప్పుడు మన శరీరము అన్నమయం అనుకున్నాం, లోపల ఫ్లూయిడ్స్ ఉన్నాయి కదా, అదంతా వాటర్ అనుకుంటాం. ఈ మనస్సు ఎక్కడి నుంచి పుట్టింది అని అంటే గాలి. మనస్సుకి తల్లి తండ్రి ఎవరు? గాలి. మనస్సుకి గాలి అండి. గాలి వల్ల మనస్సు ఉంటుందంటారా? ఎస్. ఒకసారి రమణ మహర్షి వారి దగ్గరికి ఒక ఆయన వెళ్ళి, నా మనస్సు నిలకడగా ఉండట్లేదు, ఏం చేయాలి అన్నారు. ఆయన ఉపదేశసారంలో చాలా అద్భుతమైన వాక్యం ఒకటి ఉంది. ఏంటనంటే, వాయురోధనా లీయతే మనః జాలపక్షివత్ రోధ సాధనం. ఇది చాలా sadhana అంశాల్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నా. మీరు ఒక 100 గ్రంథాలు చదివితే మీకు అవగాహన అవుతుందో లేదో తెలియదు, కానీ ఇది అంత తపనతో దర్శించిన అంశాల్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఈ మనస్సు అనేది నాకు నిలకడగా ఉండట్లేదు అని 100కి ఎంతమంది కంప్లైంట్ ఉంటుంది? 101 మందిది ఉంటుంది, నాతో సహా. అసలు ఈ మనస్సు ఎందుకు నిలకడలేదు, ఎందుకు ఉండదు ఇది? పోనీ ఇప్పుడు మనకు విచిత్రం ఏమిటి తెలుసా? ఈ నేచర్ ఎంత గొప్ప మాయ అంటే, మహా ట్రిక్కీ అంటే, ఇప్పుడు మనం కాళ్ళు నడవాలనుకోండి, నడవద్దు అనుకుంటే మనం ఏదైనా కట్టేసుకోవచ్చు. తినాలి అనిపించింది అనుకోండి, తినొద్దని చేతుల్ని ఏదైనా మనం కట్టడి చేసుకోవచ్చు, ఎందుకంటే ఫిజికల్గా మనకు అందుబాటులో ఏ నా కళ్ళ ముందు తీసేయనొచ్చు. కానీ ఇప్పుడు ఈ మనస్సేమో కనపడి చావదు, ఇది పట్టుకుందామంటే దొరికి చావదు, ఇదేమో నిలబడి చావదు. ఇది దీంతో ఎలాంటి ప్రమాదం అనంటే ఇది చాలా గందరగోళమైన ప్రమాదం.
అందుకనే బాగా గమనించండి, మోడర్న్ సైన్స్ కూడా శరీరంలో ఏదైనా ఎయిల్మెంట్స్ ఉంటే మెడిసిన్ ఉంది, కానీ మానసికంగా వ్యాధికి ఏ మందు ఉంది? ఏం మందు లేదు. ఏం మందు అని అంటే ముందు ఆ డాక్టర్ గారు మాట్లాడడం ఒక మందు. ముందు వాడిని కూర్చోబెట్టుకుని అన్నీ విన్నారనుకోండి, అబ్బా నాదీన వింటున్నాడు అని. నాకు ఈరోజు ఒకరు వీడియో పంపారు. మీకు జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు తెలుసు. ఆయన నేను రోజు ఉదయం వీలైనన్ని రోజులు మాట్లాడుకుంటూ ఉంటాం. ఆయన మంచి సాధకుడు. ఏదో సినిమా పాటలు రాశారు, చాలా మంచి, అది పక్కన పెట్టండి. లోపలికి వెళితే ఆయన ఒక సాధకుడు కూడా. ఆయనతో ఎన్నో విషయాలు షేర్ చేస్తుంటే ఆయన షేర్ చేసుకుంటూ ఉంటారు. ఆయన ఒక వీడియో పంపారు. దాంట్లో ఒకడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఆయన సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ గారు అడిగారు, చెప్పండి ఏంటి అని అడిగారు. డాక్టర్ గారు నాకు బాగా గోకాలని అనిపిస్తూ ఉందన్నాడు. ఆ వీడియోలో ఉంది. డాక్టర్ గారు చూసారో ఇదేదో ఒకటి ప్రాబ్లం లోపలుందని అనుకున్నారు. ఎప్పుడు నీకు రాత్రా పగలారంటే, లేదంటే ఎప్పుడు ఎవరు దొరికితే అప్పుడు. వాడు అంటున్నాడు, అందులో అంటున్నాడు అది, ఎప్పుడు ఎవరు దొరికితే అప్పుడు అని. వాడు ఏం చేశాడంటే డాక్టర్ని గోకుతున్నాడు. అంటే దొరికాడు. డాక్టర్ గారు అన్నారు ఎనఫ్ ఎనఫ్ అంటే, డాక్టర్ గారు మీరు ఎనఫ్ అన్నారంటే నాకు కోపం వచ్చేస్తుంది, నాకు ఎనఫ్ అనిపించినప్పుడే ఆపుతా. ఇప్పుడు ఈ డాక్టర్ గారు ఈయన పరిస్థితి ఏంటి చెప్పండి? ఇప్పుడు దీనికి మందు ఏమిటి? గోకించుకోవడమే మందు. కానీ వాడు గోకి గోకి వీడికి పుండ్లు పడితే వీడు ఏమైపోవాలి? వీడు ఇది మానసిక ఒక వ్యాధి వీడికి. ఈరోజు నాకు వీడియో ఆయన ఉదయాన్నే పంపాడు 5 గంటలకి. ఏమండి గోకుడు వీడియో ఎందుకు పెట్టారు? నేను సరదా చూడను, కానీ చూస్తే నాకు ఇది, కానీ నాకు అనిపించింది మానసిక లక్షణం చూడండి ఎలా ఉందో. ఆ తర్వాత డాక్టర్ గారు అన్నారు, కొంతసేపు ఆపుదాము, ఎనఫ్ అనలేదు. కొంతసేపు అంటే ఆయన జాగ్రత్తగా మాట్లాడాలి వాడితోటి. వాడిని ఎనఫ్ అంటే వాడి కోపం వచ్చేసి వాడు ఏమంటున్నాడు, if you say enough I will kick in the belly అంటున్నాడు. వాడు ఇంగ్లీష్, బట్ ఈ డాక్టరు వీడు ఇంగ్లీష్లో I will kick in belly అంటున్నాడు. అంటే నీ పొట్టని కుమ్ముతానంటున్నాడు. నువ్వు చాలు అన్నావంటే పొట్ట మీద కుమ్ముతానంటున్నాడు. అడు ఏమన్నాడు డాక్టర్, ఇంకా ఓకే కొద్దిగా రిలాక్స్ అవుదాం, will discuss further అని. సో నీకు ఎందుకు ఇలా అనిపిస్తుంది అని అడిగారు. అడిగితే నాకెవరైనా నో అన్నారనుకోండి, ఒక రకమైన ఇరిటేషన్ వచ్చి, చూడండి ఒక్కొక్కసారి ఈ కొన్ని థర్మాకూల్స్ అవి ఇవి ఇలాగ అంటుంటే ఒక రకమైన క్రాక్లింగ్ సౌండ్ వచ్చి ఒక రకంగా ఉంటుంది కదా, అలాగ వీడికి అవన్నీ ఎన్ని పెట్టినా ఇబ్బంది లేదట. నో అని 2 అక్షరాలు చెప్తే వీడికి ఇరిటేట్ అయిపోతాడట, గోకేస్తాడట అప్పుడు అన్నిటినీ.
ఓ అలాగనా, మరి ఏంటేనంటే ఎస్ అంటే ఎలా ఉంటుందంటే, ఎస్ అంటే ఇంక నేను తట్టుకోలేను, ఇంకా అసలు పట్టుకోలేరు నన్ను, రక్కేస్తానన్నాడు. ఇప్పుడు వీడి జబ్బుకి ఇప్పుడు నో అంటే గోకుతాడు, ఎస్ అంటే రక్కుతాడు, వీడికి మందేమిటి చెప్పండి అని డాక్టర్ గారు వీడిని కదపకుండా వీడిని టచ్ చేయకుండా ఉండడమే నాకు సేఫ్టీ అనుకుని ఇలా కూర్చున్నాడు. డాక్టర్ గారు మీరు మెడిసిన్ పూర్తి చేశారా అన్నారు. ఎస్ అన్నాడు. కుమ్మడం మొదలుపెట్టాడు, రక్కడం మొదలు. వీడికి ఎస్ అనే పదం లోపలికి వెళితే వాడి బిహేవియర్ ఎలా మారిపోతుంది. డాక్టర్ గారు ఎందుకురా నన్ను ఇలా రక్కుతున్నానంటే, you said yes right, no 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 అన్నాడు. మళ్ళీ గోకడం మొదలు, నో మీరు నో అనకండి అసలు. ఎలా ఉంటుందండి మనిషికి? ఇప్పుడు ఏం మందు ఇస్తారు వాడికి చెప్పండి? ఇప్పుడు మీరందరూ నవ్వుకున్నారు కదా, నిజంగా ఒక వ్యక్తిని మనం అలాంటి వాడిని మనం ఎదురుగుండా పెట్టుకున్నాం అనుకోండి, మన బతుకేంటి అసలు? నేను రోజు మొక్కుకుంటాను, ఇలాంటోడు నాకు ఎదురుగుండా నాకు ఎవరు తారసపడకూడదు. మందు లేదు. అందుకనే మానసిక వైకల్యానికి మందు అనేది లేదు. ఎందుకని మనస్సు దొరకదు కాబట్టి దానికి మందు కూడా దొరకలేదు. శరీరంలో అన్ని పార్ట్స్ మనకు కనపడుతుంది, మనం పట్టుకోగలం, ఆపరేట్ చేయగలం, కానీ మనస్సుని ఏం చేయగలం? దానికి మందు లేదు. కానీ ఒకటే చేయగలరు, ఏంటి? సెడేషన్, పడుకోబెట్టడం. అని పడుకోబెట్టడమే, వాడిని నిద్రపుచ్చడమే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నిద్ర అప్పుడు దేనికి? శరీరానికే, దేనికి? నిన్న మీరందరూ నిద్ర బాడీకి అని అన్నారు, కానీ ఇప్పుడు ఎస్ నో గాడిని పెడితే కానీ మీకు నిద్ర మనసుకు అనేది అర్థం కాలేదు కదా. సో మనస్సుకి నిద్ర కావాలి, శరీరానికి ఏం కావాలి? ఆహారం కావాలి.